మెట్రో సిటీ తరహాలో అత్యాధునిక పరికరాలతో కలిగిన వైద్యాన్ని పేద మధ్యతరగతి కుటుంబాలకు అందించాలని నెల్లూరు నగరంలోని 42వ డివిజన్ డైకెస్ రోడ్లో రాహిలా నేషనల్ డెంటల్ హాస్పిటల్ను ప్రారంభించామని తెలిపారు. మధ్యతరగతి కుటుంబంలో జన్మించి బీడీఎస్, ఎండీఎస్ చేసి డాక్టర్లయ్యారు అనింబేగ్, రాహిలా మరియం దంపతులు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ, పేదరికంలో ఉండే ప్రజలకు కూడా కార్పొరేట్ తరహాలో వైద్యం అందించాలనే సంకల్పంతో ఈ హాస్పిటల్ ఏర్పాటు చేశామని, మహిళలు, చిన్నపిల్లలకు వైద్యం కొరకు ప్రత్యేక సదుపాయాలు ఉంటాయని అన్నారు. ఇకపై డబ్బులు తక్కువ ఉన్న వారికి కూడా ఇక్కడ వైద్యం అందుతాయని వారు తెలిపారు.
Hi, I'm Doctor Rahila Mariam, MDS in orthodontist. నా స్పెషాలిటీ వచ్చేసి వంకర పళ్ళు సరి చేయడం. చాలా మందికి ప్రాబ్లమ్స్ ఉంటాయి రిలేటెడ్, డెంటల్ రిలేటెడ్ ఇష్యూస్. వాళ్ళు సరిగా వచ్చి చూపించుకోకుండా అలానే ఉంటారు. లేడీస్, స్పెషల్లీ లేడీస్కి మేము మా మెయిన్ మోటో ఏంటంటే అందరికీ అందుబాటులో ఉండాలని ఈ క్లినిక్ని పెట్టాము. ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు అందరు మా క్లినిక్కి రండి. Thank you.
This is Doctor MD Anim Baig. మేము ఇక్కడ నెల్లూరులో మినీ బైపాస్ రోడ్ లో నేషనల్ డెంటల్ హాస్పిటల్ అని చెప్పి 1.5 ఇయర్ నుంచి we are running a dental clinic. So మేము ఆ క్లినిక్ స్టార్ట్ చేసినప్పుడు మా మెయిన్ మోటో ఏంటంటే to give the best treatment to the patients of Nellore. Nellore ప్రజలకి మంచి ట్రీట్మెంట్ అండ్ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అన్ని నెల్లూరుకి తీసుకురావాలి. మన నెల్లూరులోనే మెట్రో నగరాల్లో కానీ, ఎక్కడ ఫారిన్ కంట్రీస్ లో అవైలబుల్ లో ఉండే టెక్నిక్స్ కానీ అన్ని మన నెల్లూరులో జరగాలని చెప్పి మనం మినీ బైపాస్ రోడ్ లో 1.5 ఇయర్ బ్యాక్ మనం క్లినిక్ ఓపెన్ చేసాము. సో ఆ క్లినిక్ లో we have done many n number of cases, అంటే చాలా కేసెస్ చేసాము, చాలా పేషెంట్స్ సాటిస్ఫై అయ్యారు అండ్ సక్సెస్ఫుల్ గా we are running that clinic. So అక్కడికి చాలా మంది పేషెంట్స్ మనకి ఈ కోటమిట్ట, దర్గామిట్ట, ఏదైతే మూలాపేట, ఈ ఏరియాస్ నుంచి బై వర్డ్ ఆఫ్ మౌత్, అంటే ఒకళ్ళు చేయించుకున్న ట్రీట్మెంట్ నచ్చి వేరే వాళ్ళకి చెప్పి, అక్కడి నుంచి వేరే వాళ్ళకి చెప్పి మన దగ్గరకు వచ్చి చేయించుకుంటున్నారు. సో ఇంత దూరం రావడం ఎందుకు అని చెప్పి మనం సేమ్ ఈ డైకాస్ రోడ్ కోటమిట్ట ఏదైతే ఉందో అక్కడే మనం సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది ఈరోజు. ఇక్కడ కూడా మన సేమ్ మోటో ఒకటే, ఏంటంటే నెల్లూరు పీపుల్ కి, ఈ సరౌండింగ్స్ లో ఉండే పీపుల్ కి painless dental treatments with latest equipment and latest technology ఇస్తూ and in the minimal prices, అంటే ప్రైజెస్ కూడా అందరికీ అందుబాటులో ఉండేలాగా ప్రైజెస్ పెడుతున్నాము. సో ఎవరైతే మన క్లినిక్ సెకండ్ బ్రాంచ్ సరౌండింగ్స్ లో ఉన్నారో వాళ్ళు వచ్చి మన ట్రీట్మెంట్ క్లినిక్ విజిట్ చేయండి, కన్సల్టేషన్ తీసుకోండి. If you are satisfied with our way of talking and with our explanation, treatment చేయించుకొని చూడండి. We try to give our best treatment. అక్కడ ఎలాగ ఇస్తున్నామో ఆ బ్రాంచ్ లో సేమ్ ట్రీట్మెంట్స్, సేమ్ ఎక్విప్మెంట్, ఇంకా కొంచెం ఎక్విప్మెంట్ ఎక్కువ పెంచాము. ఆ ఎక్విప్మెంట్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంది. We try to give our best treatments here also. Thank you.